నా పేరు కోటేశ్వరరావు అండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనం మాట్లాడుతూ జగన్ కొత్త జగన్ చూపిస్తాను అని చెప్పి అంటున్నాడు ఏంటి టూ పాయింట్ ఓ ఏంటి ఏమనుకున్నారు అసలు కామన్ మ్యాన్ గా మీరు ఆయన త్రీ పాయింట్ ఫైవ్ జీరో అన్నా అన్నా ఏం ఉపయోగం ఉండదండి ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఈజ్ ఏ క్రిమినల్ అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది ఫస్ట్ పాయింట్ తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి నేను సింగరేణి కాలరీస్లో టెక్నికల్ సూపర్వైజర్ చేశాను నా దగ్గర ఇరవై రెండు వేల మంది పనిచేశారు మా దగ్గర నెటివ్ వచ్చేసి నంది వెలుగు సో ఆనాడు కనుక చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఎనిమిదిలో కనుక బిఎఫ్ఆర్లోకి వెళ్ళినటువంటి సింగరేణి కాలరీస్ కంపెనీని కనుక కాపాడకపోతే ఐదు లక్షల మంది తెలంగాణలో పదకొండ జిల్లాల ప్రజలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు టోటల్గా ఎంప్లాయీస్ వచ్చేసరికి టూ పర్సెంట్ అయితే మిగతా ఎయిటీ ఎయిట్ పర్సెంట్లో కల్టివేషన్ చిన్న కారు కారు రైతులు బతుకుతుంటే మిగతా టోటలీగా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి మన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడున్న పరిపాలన చూసుకుంటే ఏమనిపిస్తుంది అదేమో బాగోలేదని చెప్తున్నారు మీరేమనుకున్నారు బాగుందా బాగలేదా బాగుందండి బాగుందని ఖచ్చితంగా చెప్పగలం ఎన్నికలు వస్తే నేనే గెలుస్తాను ప్రజలంతా చంద్రబాబు పాలన పైన వ్యతిరేకత ఉన్నారని చెప్తున్నారు సరే ఎవరి ఒపీనియన్ వాళ్ళది ఆయన అనుకోవచ్చు మళ్ళా ఇలాగే దేశ ప్రజల్ని కొనుక్కోవచ్చు నమ్మించి మోసం చేయొచ్చు ముద్దులని అవన్నీ ఇవన్నీ పెట్టేసి ఒకసారి మోసం చేయరు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు గత ప్రభుత్వంతో పరిపాలన చూస్తారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పరిపాలన చూస్తారు ఏంటి తేడా అతనికి జగన్మోహన్ రెడ్డికి ఇతనికి ఏం తేడా నాకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశారు ఈ ఫ్యామిలీ ఎట్లాంటిది ఇతను ఎట్లాంటి వాడు ప్రజలు కూడా ఏం చేశారంటే గత ప్రభుత్వాన్ని చూసిన తర్వాత వీళ్ళ దోపిడీ రాజ్యం ఇదంతా చూసి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి అవకాశం ఇచ్చారు ఇచ్చిన దాన్ని ఆయన ఒక్కసారి ఒక్కసారి అనే మాట నిలబెట్టుకున్నాడు ఖచ్చితంగా ఇది ఒక్కసారి లాస్ట్ ఇంకోసారి నేను రాజకీయాలు నిలబడలేను చేయలేను నిరూపించుకున్నాడు అంటున్నాడు ఆయన ఆయన వచ్చినా రాకపోయినా దేశ ప్రజలకి ఏం నష్టం లేదు వచ్చినా కూడా జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేవు డెవలప్మెంట్ ఎలా ఉందండి ఈ ఐదేళ్లలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటారా అభివృద్ధి చెందాల్సింది ఉంది చెందుతుంది ఒక్కసారి రాదు కొన్ని కొన్ని పనులు శరవేగంగా నడుస్తున్నాయి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది స్టేట్ కి చాలా చాలా ప్రాజెక్టులు మంజూరు చేసింది అవి ఆచరణలో పట్ల కొద్దిగా టైం పడుతుంది ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు రెండు వేల నలభై ఏడు కల్లా దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చితాను అలాగే మంచి నగరంగా అమరావతిని తీర్చిదిద్దుతాను అంటున్నాడు చేయగలుగుతాడు నమ్మకం ఉంది మీకు అమరావతిని డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది పోలవరం కంప్లీట్ చేస్తారని నమ్మకం ప్రభుత్వం పోలవరం పట్టించుకోలేదు అంటారా పట్టించుకోలేదు పట్టించుకోలేదు వీడ్ ఎంటరింగ్ చేసి తన కమిషన్ల కోసం ప్రాజెక్ట్ ని నాశనం చేయడానికి చూశాడు బాబాయ్ మీ పేరు పాపారా పాపారావు ఏం చేస్తుంటా బాబాయ్ వ్యాపారం బాగా నడుస్తుండే ఎట్లా ఉంది కోటంప్రభం వచ్చింది కదా ఏమనిపించింది పరిపాలన చూస్తుండ బంగారం అనేది అండి ఏమంటే మీరు కూడా మంచి చేయండి అని చేసేది ఆడున్న ఉద్యోగాలు ఉన్నాయా ఆ దినం ఉందా ఆ రాజధాని ఉందా ఏమన్నా ఉందా ఆ దినం ఉందండి ఆయన తల్లిని అంత చేస్తే పాపం చెల్లిలు ఏమన్నా ఆమెకి ఇచ్చాడా ఒక ఇలువ ఇచ్చాడా ఏంటి మీరు కూడా ఆ బద్దగా ఆ ప్రశ్నలు మంచి పెట్టి వెళ్ళండి బద్దతుంది అంతా బాగాలేదు అడుతుంది అదో ప్రశ్నలకు ఎలా కాకుండా అదే పోలీస్ కాలేజీకి వెళ్ళి వాళ్ళు కానీ భయం వేశారు పోలీసులతో కూడా ఏంటండి ఏ మంచిగా చేయండి కత్తి మంచి చేతి ఎవరిలో ప్రజలందరికీ మంచి జరిగింది ఇప్పుడు చంద్రబాబు వచ్చి మొత్తం అంతా నాశనం చేశాడా బయటకు వచ్చాడాడు ముఖ్యమంత్రి బయటకొచ్చాడా హెలికాప్టర్ తిరిగాడు హెలికాప్టర్ లో తిరిగాడం చంద్రబాబు బయట ఉంది ఎత్తలా ఉంది కానీ ముని అనేక ఇప్పుడు ఇది తెడా రాజధాని చేస్తాడా రాజధాని మూడు రాజధాను దేని కానీ మూడు రాజధాను మళ్ళీ ఇదే పోతానని మళ్ళీ వస్తే మళ్ళీ రామా ఆడదామని నో సబ్జెక్ట్ అది పద్ధతి కాదండి అది ఇప్పుడు నిన్ను నమ్మారు చేశారు కాదంటలా అందరికీ ఏదో ఉతడా ఉతడా చూద్దామని దానికి ఇది మంచి చేయాలిగా మంచి చెయ్యాలి అండి అసలు ఈ ఆయనే వస్తే ఉద్యోగం అండి మీ వాళ్ళకి కంపెనీ మొత్తం పోయినాయి కండి ఎలాంటిది అంటే పద్యానికి అన్నదాత అన్ని మంచిది అసలు అంటేనే అలాంటి దాన్ని నాశనం నాశనం చేసేయండి మరి లోకేష్ ఉన్నారు కదా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు లోకేష్ బాబాయ్ లోకేష్ ఉన్నారు కదా ఎలా పనిచేస్తున్నారు లోకేష్ ఏంటంటే ఆయన దేశం తిరగబట్టే వాళ్ళు కేవలం ఆయన నుంచో పెట్టారు కాడ లోకేష్ తో పాటు అసలు వాళ్ళతో పాటు ఎరపు కన్నడా వాళ్ళతో పాటు కొట్టితే అది ఇది ఉండదు అసలు వీళ్ళతో కూడదా అనేది తప్పే మా మన మంచి మంచి అన్నాడు పెద్దలు కొడాలని పరిస్థితి వాళ్ళు నేను వంశీ ఇట్లా అంబటి ఇట్లా చాలా మంది ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు ఏంటా దోచుకో దోచుకున్నారు దాచుకో దోచుకో ఎవడండి కూడా మారాను టూ పాయింట్ ఓగా వస్తాను ఎవరిని వదిలిపెట్టాను మోసం చేద్దాం జనాన్ని ఏంటండి అసలు ఏంటండి అసలు నీకు నీకు ఎటువంటి చెప్పు నాకు నువ్వు అయితే నీకు ఉద్యోగం కాదు ఏది రాదు